ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
జీవులు సంసార చక్రమున తగులుకొని పరిభ్రమించుచున్నారని చెప్పబడినది కదా. మరి వారు శాంతిని, సుఖమును, మోక్షమును ఎట్లు పొందగలరు? ఆ ఉపాయము ఈ శ్లోకము ద్వారా వచించుచున్నారు. 62వ శ్లోకము. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఓ అర్జున, సర్వవిధముల ఆ హృదయస్థుడగు ఈశ్వరునే శరణు పొందుము. వారి అనుగ్రహముచే సర్వోత్తమము శాంతిని, శాశ్వతమగు మోక్ష పదవిని నీవు పొందగలవు. వ్యాఖ్య. క్రిందటి శ్లోకమున జీవులు సంసార చక్రమున తగులుకొని పరిభ్రమించుచున్నారని చెప్పబడినది. మరి వారి తప్పించుకొనుటెట్లు? జనన మరణ రూప సంసార సుఖదుఖముల నుండి వారు విడువడుట ఎట్లు అను ప్రశ్నలకు ఈ శ్లోకమున సమాధానము చెప్పబడినది. సర్వజీవుల యొక్క హృదయస్థానమున ఏ పరాత్పరుడు, ఏ పరమాత్మ, ఏ సర్వేశ్వరుడు నివసించుచున్నాడో వారిని సర్వవిధముల శరణు పొందుటయే బంధ విముక్తికి ఏకైక ఉపాయమని ఇచ్చట తెలుపబడినది. యంత్రమును ఆపవలననిన ఆ యంత్రమును త్రిప్పువానిని ఆశ్రయించవలెను. ఈ సంసార రూప యంత్రమును తిప్పువాడో సాక్షాత్ ఈశ్వరుడే అని క్రిందటి శ్లోకమున చెప్పబడినది. ఈశ్వర భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని. కాబట్టి ఆ ఈశ్వరునే జీవుడు శరణు పొందవలసి ఉన్నది. లేకున్నా మాయ అతనికి దారి ఇవ్వదు. మాయ యొక్క శక్తి ఒక భగవత్ శక్తికి తప్ప మరి దేనికి లోబడదు. ప్రాపంచిక శక్తులన్నీయు మాయాశక్తికిని, మాయాశక్తి దైవశక్తికిని, ఈశ్వర శక్తికిని లోబడి ఉన్నవి. కావున మాయాధీనులకు జీవులందరూ మాయామోహమును, సంసార చక్ర పరిభ్రమణమును దాటివేయవలెనన మాయాధీశుడగు పరమాత్మను శరణు పొందవలయును. ఆ విషయమే ఈ శ్లోకమున తెలియజేయబడినది. సర్వభావేన అని చెప్పుట వలన ఆ హృదయస్థ పరమాత్మను సర్వవిధముల సంపూర్ణ మనస్సుతో శరణు పొందవలనని స్పష్టమగుచున్నది. శరీర వాంగ్మనంబులతో పరిపూర్ణముగా సేవించవలనని అర్థము. అర్థమనస్సుతో అర్థభావముతో దేవుని ప్రార్థించుట, సేవించుట చాలదు. మోక్షప్రాప్తికి పూర్ణ మనస్సుతో భగవానుని ధ్యానింపవలెను. దృశ్య విషయములపై మనస్సు పంపకము చేయబడరాదు.
తత్ప్రసాదాత్ మోక్షమునకు భగవదనుగ్రహము అత్యావశ్యకమై ఉన్నది. దానిని సంపాదించక తక్కిన ఎన్ని ఉపాయములను గావించినను మాయాబంధము తొలగదు. అది ఎట్లు లభించునో ఆ శ్లోకము యొక్క మొదటి పాదమున తెలుపబడినది. భగవత్ శరణాగతి చేతను సర్వవిధముల ఆ పరమాత్మను భక్తితో నాశ్రయించుట చేతను లభించును. భగవానుని నిర్మల భక్తితో సర్వవిధముల శరణను పొందుటయే వారి అనుగ్రహము కలుగును. ఆ అనుగ్రహము వలన జీవునకు సర్వోత్తమ శాంతి, శాశ్వతమగు మోక్ష పదము లభించుచున్నవి. ఓహో, ఎంతటి గొప్ప ఫలము! కావున జీవుని ప్రథమ కర్తవ్యము ఈశ్వరునకు శరణాగతి నొందుటయే అగును. పరాం శాంతిం, ఆ మోక్ష పదవి ఎట్టిది? పరమశాంతమైనది, దుఃఖరహితమైనది. పూర్ణశాంతి ఎచటగలదు? దృశ్యములో లేదు, ఏ లోకమందునూ లేదు. చక్రవర్తి పదవి యందు గాని ఇంద్ర పదవి యందు గాని లేదు. దృక్ స్వరూపమగు పరమాత్మ యందే కలదు. కావున ప్రపంచములో శాంతిని కోరు ప్రతి మానవుడును అట్టి శాంతికి నిలయమైన భగవంతుని శరణు పొందవలెను. అతనికి ఆ శాంతి తప్పక లభించగలదని శ్రీకృష్ణమూర్తి ఇచ్చట ఘంటాపథముగా చెప్పివైచిరి. స్థానం ప్రాప్స్యసి. అయితే అట్టి సర్వోత్తమ స్థానమును పొందుటకు తగిన మూల్యమును చెల్లించవలెను. దృశ్య విషయాభిలాషను పరిత్యజించి పూర్ణభావముతో పరమాత్మను ఆశ్రయించుటయే ఆ మూల్యము. శాశ్వతం అని చెప్పుటచే దైవపదము కాలాతీతమై వెలుచున్నదని, దానికి వినాశము లేనే లేదని స్పష్టమగుచున్నది. ప్రపంచంలోని ప్రతి వస్తువు అశాశ్వతమే అయ్యున్నది, కాలాధీనమై ఉన్నది. కావున అమూల్యమగు ఆ మానవ జన్మను బడిసి జన్మ సార్థకత నొందుటకై అట్టి శాశ్వత దైవ పదమునే సర్వులను పొందుటకు యత్నింపవలెను. భగవానుని ఈ వాక్యములపై పరిపూర్ణ విశ్వాసముంచి తదను రీతి భక్తితో ప్రవర్తింపవలెను. ప్రశ్న: పరమాత్మ స్థానము ఎట్టిది? ఉత్తరము: పరమశాంతికి నిలయము, శాశ్వతమైనది. ప్రశ్న: అది దేనిచే లభించును? ఉత్తరము: భగవదనుగ్రహముచే. ప్రశ్న: భగవదనుగ్రహము ఎట్లు కలుగును? ఉత్తరము: సర్వవిధముల ఆ పరమాత్మను శరణు పొందుట చే కలుగును. ప్రశ్న: శాంతిని పొందుటకు మార్గమేమి? శాశ్వత కైవల్య పదవి దేనిచే ప్రాప్తించును? ఉత్తరము: భక్త్యాదులచే సర్వేశ్వరుని అనుగ్రహమును సంపాదించుటయే శాంతికిని కైవల్య పదవికిని ఏకైక మార్గము. ఇంతదనుక చెప్పిన బోధను చక్కగా విచారణమునర్చి తనకు ఎట్లు ఉచితమగును అని తోచునో ఆ ప్రకారము ఆచరించవలసిందిగా భగవానుడు అర్జునునకు హితమును చెప్పుచున్నారు.
63వ శ్లోకం. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఈ విధముగా రహస్యములన్నిటికంటేను పరమరహస్యమైనట్టి జ్ఞానమును గీతాశాస్త్రము నేను నీకు చెప్పి తిని. దీనినంతను బాగుగా విచారణ చేసి తదుపరి నీకు ఎట్లిష్టమో అట్లా ఆచరింపుము. వ్యాఖ్య: గుహ్యాద్ గుహ్యతరం. శ్రీకృష్ణ పరమాత్మ గీతశాస్త్రమంతయు ఉపదేశించి తుట్టతుదకు దానిని అతి రహస్యమైన విద్యగా వర్ణించుచున్నారు. ఉపనిషత్ సారముగు ఈ మహాజ్ఞానమును సద్గురువులు అతి గోప్యముగా నుంచుకొని అధికారులకు సచ్చిష్యులకే ఉపదేశించుచుందురు. అధికార పురుషుడగుటచే అర్జునునకు శ్రీకృష్ణుడు దానిని బోధించి తద్వారా లోకమునకంతకును మహోపకారము నర్చిరి. ఈ జ్ఞానము రహస్యములలో కల్లా అతి రహస్యమని చెప్పుట వలన దాని ప్రభావమెట్టిదో మనము ఊహించుకొనవచ్చును. ఏలనైనా సామాన్యముగా విలువ కలిగిన వస్తువులనే జనులు రహస్యముగా నుంచుదురు. కాబట్టి ఈ మహత్తర జ్ఞానధనము యొక్క విలువను గ్రహించి విఘ్నులకు వారు దానిని సద్వినియోగపరచుకొని ధన్యులు కావలయును. విమృశ్యైతదశేషేణ. మహనీయులు తాము ధర్మమును బోధించినప్పటికీ దానిని గూర్చి ఆలోచించుటకు విమర్శించుటకును ఇతరులకు పూర్తిగా అధికారమిచ్చుదురు. వారు చెప్పిన బోధను పూర్వాపర విచారణ లేక స్వయముగా దానిని గూర్చి ఆలోచింపక అమాంతముగా గ్రహించుడని ఇతరులకు వారు చెప్పరు. మహాత్ములకు గురువుల యొక్క లక్షణము ఇట్లే ఉండును. గురువు బోధించిన దానిని శిష్యుడు తన సొంత పరిజ్ఞానముతో నిజ సంస్కారముతో చక్కగా పరిశీలించి విచారణ సలిపి పూర్వాపరములను విమర్శించి తదుపరి దానిలో తనకు నచ్చిన దానిని గ్రహింపవచ్చును. ఇట్టి స్వాతంత్ర్యమును పూర్వపు గురువులు తమ శిష్యులకు ఇచ్చి ఉండిరి. తమ ఈ పద్ధతికి అనుగుణ్యముగానే గురోర్ గురువగు శ్రీకృష్ణ పరమాత్మయు వ్యవహరించిరి. శ్రీకృష్ణుడు అర్జునునకు బోధింపవలసిన దానినంతయు బోధించి తదుపరి, ఓ అర్జున, నాపై భక్తిచే విశ్వాసముచే గురుత్వముచే నేను చెప్పిన దానినంతను నీవు కన్ను మూసుకొని గ్రహింపవలనని నేను చెప్పను. మరి ఏమనినా నీవు సొంతముగా దానిని చక్కగా విమర్శింపుము, వివేచన చేయుము, ఆ పిమ్మట నీకు నచ్చిన దానిని గ్రహింపుము అని వచించి తన యొక్క విశాల భావమును ఔదార్యమును ప్రకటించిరి. గురువు బోధించిన దానిని శిష్యుడు సొంత ప్రజ్ఞచే సమాలోచన చేయనిచో శిష్యుని బుద్ధి వికసింపదు. ఇది అంతయు ఆలోచించియే భగవానుడు పై వాక్యములను పలికిన వారైరి.
మరియు బోధయందు పటుత్వము యథార్థ్యము లేనిచో ఇట్టి వాక్యములను ధైర్యముగా ఎవరునూ పలుకజాలరు. కనుక గీతాబోధ యొక్క పరమ ప్రామాణ్యత్వము సత్యత్వము దీనిచే సువ్యక్తమగుచున్నది. అశేషేన అని చెప్పుటచే ఒకింత విచారణతో ముగించవలదనియు సంపూర్తిగా సర్వవిధముల సమస్త ప్రమాణములతో విచారించుమనియు అర్జునునకు తెలిపినట్లయినది. యథేచ్ఛసి తథాకురు, అట్లు విచారణ చేసిన పిదప నీకు ఎట్లు ఉచితమని తోచునో అట్లా ఆచరింపుము అని భగవానుడు సెలవిచ్చిరి. గురువగు శ్రీకృష్ణుడు కర్తృత్వమును తనపై పెట్టుకొనలేదు. నిష్కామ కర్మము యొక్క చక్కని దృష్టాంతము ఇచట కానంబడవచ్చున్నది. 18 అధ్యాయముల బోధను అనర్గళముగా ఉపదేశించి తుట్టతుదకు దాని ఫలితమును కోరకయే భగవానుడు విరమించుచున్నారు. అర్జునునిచే యుద్ధము చేయించుట తన బోధ యొక్క ఒకానొక లక్ష్యమైనప్పటికీ ఆ బోధ యొక్క ఫలమగు అట్టి లక్ష్యమును వాంఛింపకయే శ్రీకృష్ణమూర్తి దానిని ముగించి వైచెను. నీవు యుద్ధము చేయుము లేక చేయకుండుము, దానితో నాకు పని లేదు. నేను చెప్పవలసిన ధర్మమును నీకు చెప్పి తిని, ఆ పిదప నీ ఇష్టము, యథేచ్ఛసి తథాకురు అని భగవానుడు విశాల దృష్టితో పలికినారు. నిష్కామకర్మయోగి నిష్కామకర్మ యొక్క మచ్చు తునక ఇది. అట్లు కాక కర్తృత్వము తమపై వేసుకొనినచో ఇక గురువులకు శాంతి ఉండదు. కావున వారెన్నటికీ అట్లు చేయరు. వారి ధర్మమును డ్యూటీ వారు నెరవేర్చుదురు, ఫలమును వాంఛింపరు. ఇక శిష్యుడు తన ఉద్ధారమును తాను చూచుకొనవలసి ఉండును. గురువు దారి చూపును, శిష్యుడు తాను సొంతముగా నడవవలెను. జ్ఞానమఖ్యాతం అని చెప్పినందువలన గీతాశాస్త్రమందు కర్మ భక్త్యాదనైకములు వర్చింపబడినను అవి అన్నియు జ్ఞానమందు అంతర్భూతములే అని స్పష్టపడుచున్నది. కర్మ భక్తి ధ్యాన అనేక ధర్మములు బోధించి తుట్ట తుదకు వానినన్నిటినీ కలిపి భగవానుడు జ్ఞానం అను ఒక్క పదములో విమర్చి ఇచ్చట చెప్పివైచిరి. కాబట్టి సమస్త మార్గములు తుదకు జ్ఞానమునందే పరిసమాప్తము పొందుననియు, జ్ఞానమే జీవుల పరమలక్ష్యమనియు, అకర్మ భక్త్యాదులు జ్ఞానప్రాప్తికి సహాయభూతములుగా నుండుననియు దీని ద్వారా నిశ్చయించుకొనవచ్చును. ప్రశ్న: ఆ గీతా జ్ఞానం ఎట్టిది? ఉత్తరము: పరమరహస్యమైనది. ప్రశ్న: గురువు జ్ఞానమును బోధించిన పిదప శిష్యుడేమి చేయవలెను? ఉత్తరము: ఆ చెప్పిన దానిని తన సొంత భావనములతో చక్కగా విమర్శించి సమాలోచన చేసి తనకు నచ్చిన దానిని కార్యాన్వితమునర్చుకొనవలెను.